గులకరాయి ఏంటి, నలుగురు తగలటం ఏంటి? అది తేల్చుకోవాలి మీరు. అది మెయిన్ పాయింట్ అది.
ఏదండి?
గులకరాయి వెళ్ళి నలుగురు తగలటం ఏంటి చెప్పండి.
అంతే.
అతను కొన్నికి ఎలా గీసుకోవటం ఏంటి? ఇది డ్రామా కదా, అవునా కదండి?
అవును, పెద్ద మీకే తెలుసు మరి.
ఎందుకంటే ఆ రోజు కోడికత్తి, ఈ రోజున గులకరాయి.
ఆ రాయి మళ్ళీ ఇక్కడ తగిలి ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇటు తగిలి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఏదో క్రికెట్ బాల్లో తిరుగుతుంది అటు ఇటు.
అవునా కదండి?
ఇప్పుడు తగిలితే ఇలా తగిలితే ఇలా కింద పడిపోద్ది రాయి, మళ్ళీ ఇతను తగిలి ఇక్కడి నుంచి మళ్ళీ ఇలా వచ్చిందంట.
అవునండి. ఆ గులకరాయి ప్రాణం తీయద్దా? అది మీరే తేల్చాలా బాబా? అది
నిజంగా అలాగే మీ మేధావితనానికి కాళ్ళకు నమస్కారం పెట్టాలి.
నా వద్దు.
అంటే మీకులాగా మేధావులు ఆంధ్రప్రదేశ్లో అందరూ మీకులాగా ఉంటే ఈ రాష్ట్రం నెంబర్ 1 కింద ఉంటుంది.
నెంబర్ 1 కింద ఉండాలి. మీరు ఉండాలి ఇక్కడ.
ఓకే ఓకే అమ్మ, thank you.
జై గులకరాయి.
మీ దగ్గర ఉన్నాను. ఓకే
లోపల ఉన్నారండి ఇంకా సార్. భోజనానికి వెళ్ళారు.
మర్చిపోకమ్మా వెళ్ళి. అవునారంతా అమ్మగారు మళ్ళీ పింఛను 4000 పెంచి మన ఇంటికి తీసుకొస్తారు. అమ్మా
ఈరోజు వెళ్ళలేదు స్కూల్కి, ఈరోజు వెళ్ళలేదు. బాగా ఫీవర్ వస్తుందని మానేశాను.
రావాలండి, తప్పకుండా రావాలి.
కూడా మన తెలుగుదేశం వస్తుంది చూడు. మన తెలుగుదేశం రావాలని నా బిడ్డలు నేను అందరం కోరుకునేది అదే.
మీరు రావాలి, మేము బాగుపడాలండి.
ఓకే అమ్మా,
మరి నాకు పెన్షన్ ఇప్పించండి ముందు.
చేయించి పెడదాం, చేయించి పెడదాం.
చూడు, నాకు పెన్షన్ తీసేసిండు.
తీసేశారా? వచ్చి పెన్షన్ తీసేశారా?
వచ్చే పెన్షన్ తీసేసాడు, వచ్చే పెన్షన్ తీసేసాడు.
ఎందుకు తీశారు?
ఇల్లు ఉందంట.
మరి ఇల్లు లేకపోతే రోడ్డు మీద ఉంటాం మనం.
నేను రోడ్డు మీద ఉండేనా? వాళ్ళందరూ రోడ్డు మీద ఉండరా? ఇచ్చిన వాళ్ళందరూ రోడ్డు మీద ఉండరా? ఎంతమందికి ఇస్తాను ఇప్పుడు?
అవును.
నాకు 18,000 పడవు. భర్త లేడు, మగబిడ్డలు లేరు, కాలు చూస్తే ఇలా ఉంది. నేనేం పని చేసుకుని బతకగలను?
లేదు, ఇప్పుడు మీరు తీసేసిన పింఛను ఏదైతే ఇల్లు ఉందని చెప్పి తీసేసిన పింఛను ఏదైతే ఉందో మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, బంగారు పనులు పట్టుకొచ్చి 4000 రూపాయలు మీ ఇంటికి ఇచ్చే బాధ్యత నాదమ్మా. ఓకే, నాది అమ్మా.
ఖచ్చితంగా మన తెలుగుదేశమే రావాలని నేను అదే కోరుకుంటున్నాను.
ఏమ్మా అన్నారు ఏంటి?
నా పెన్షన్ తీసారు, రావటం తీశారు,
ఏదండి?
పెన్షన్ తీశారు. 2500 వచ్చాక తీశారండి.
ఈ ప్రభుత్వం వచ్చాక తీశారా?
కరెంట్లు ఎక్కువగా ఉంది.
కరెంటు బిల్లు ఉన్నాయి. దివ్యాంగులదా వృద్ధాప్య పెన్షన్ ఏమిది?
వృద్ధాప్య
వృద్ధాప్య పెన్షన్ 4000 రూపాయలు కూడా మళ్ళీ బంగారు పనులు పట్టుకొచ్చి మీ ఇంటికాడ ఇచ్చే బాధ్యత నాది. మీరు ధైర్యంగా ఉండండి, ఏం పర్లేదు. మీరు ఆశీర్వదించండి, మీ పెన్షన్ నేను ఇప్పిస్తాను. ఓకేమ్మా? ఓకే.
అయ్యి
పింఛన్ నాది బాధ్యత, మీ ఇంటికి పట్టుకొచ్చి 4000 రూపాయలు.
అలాగే అలాగే.
రవి గారు, నమస్తే సార్. రవి గారు. అమర్ రహే డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అమర్ రహే డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు. సో మనకు వాలంటీర్ని మనం కంటిన్యూ చేస్తున్నాం రేపొద్దుట. ఏమ్మా మీ కోళ్ళ గారే కదా, ఈ పాపం 5,000 రూపాయలు కష్టపడి పనిచేసింది 5 సంవత్సరాలకి. ఇప్పుడు వాళ్ళు 5 సంవత్సరాలు కష్టపడి పని చేయించుకుని ఇప్పుడు రిజైన్ చేసేయండి అంటున్నారు. రిజైన్ చేస్తే పాపం ఆవిడే కదా రేపొద్దున నష్టపోయేది. రేపొద్దున మన చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తున్నాం. 10,000 రూపాయలు జీతం పెంచిస్తున్నాం. నీకు 10,000 రూపాయలు అందించే బాధ్యత నాది. 4,000 పెంచిన మన ఇంటికి వచ్చేస్తుంది. బాగున్నారా? పింఛను కూడా 4,000 పెంచి మన ఇంటికే తీసుకొస్తారు. కూడా ఉండిపోయింది. అదే ఆ చించినట్టు పెడతా ఉంటే వాళ్ళు ఇది అన్నారు. గురుగారు మర్చిపోకండి. మళ్ళీ పింఛను 4,000 పెంచి మళ్ళీ మన ఇంటికి వస్తుందమ్మా. మర్చిపోకమ్మా, మర్చిపోకమ్మా ప్లీజ్. ఇక్కడ చెల్లి రేపొద్దున వచ్చేదేమో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం. ఇప్పుడు రిజైన్ చేస్తే ఇస్తారా వీళ్ళు? ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ కూడా ఎవడైనా రిజైన్ చేస్తాడా ఏమ్మా? అని చేత ఏంటంటే వాళ్ళు మోసం దాకా చేస్తారమ్మా. 5 సంవత్సరాలు కష్టపడి పని చేయించుకున్నారు, ఇప్పుడు రిజైన్ చేసేయండి అంటున్నారు. రేపు పొద్దున వచ్చిన ప్రభుత్వంలో ఎవరో వస్తుంది. ముందుకు 10,000 రూపాయలు హ్యాపీగా సంతోషంగా తీసుకుంటారుగా మళ్ళీ రేపు ప్రతి నెల కూడా. మర్చిపోకండి. అది మరి ఇల్లు కూడా చేంజ్ పెడదాం ఏమ్మా. ఈ రోడ్డు ఇల్లు మనం చేంజ్ పెడదాం. కొంచెం అందరికీ చెప్పాలి మీరు.
All the best sir.
Thank you.
100% win అవుతారు.
అందరికీ పర్లే పర్లేదు. ఎప్పుడు సైకిల్ ఏమ్మా? కష్టపడి పండించిన పంట కూడా అమ్ముకోవడానికి దిక్కు లేదు. రేపు పొద్దున తప్పనిసరిగా మన ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి. మళ్ళీ మీరు స్వేచ్ఛగా ధాన్యాన్ని మీకు నచ్చిన కాడ నచ్చిన రేటుకి ఎవరు ఎక్కువ ఇస్తే అక్కడ అమ్ముకునే పరిస్థితి ఇస్తాం మీ అందరికీ.
ఇంటికి వెళ్ళాం.
అవును, అది ఏళ్ళు ఒకటి ఉండిపోయింది ఇల్లు. ఏమ్మా పింఛను 4,000 చేస్తాం, ఇల్లు కూడా లైన్ చేద్దాం. ఏమ్మా మళ్ళీ 4,000 వస్తుందమ్మా పాంప్లెట్. ఏమ్మా మళ్ళీ 4,000.
బ్యాక్ బోన్ కమ్యూనిటీ అని చెప్పి చెప్పినటువంటి మహనీయుడు.
ఇంకా నాకు ఈ పాలకుల్లో చేయవలసిన పనులు ఉన్నాయి. ఏదైతే మన ప్రభుత్వ ఆసుపత్రి 12 కోట్ల 60 లక్షల రూపాయలు నిధులు తెచ్చి 100 పడకల ఆసుపత్రిగా ఏదైతే చేశామో అది సంవత్సరంలో పూర్తి అవ్వాల్సి ఉండగా 5 సంవత్సరాలైన వీళ్ళు పూర్తి చేయలేని నేపథ్యంలో ఆ ఆసుపత్రి రేపు పూర్తి చేసి డయాలసిస్ సెంటర్ కూడా అక్కడ పెట్టాలనే ఉద్దేశంతో గుప్తా కళాక్షేత్రం ఏదైతే ఉందో దాన్ని పూర్తి చేసి మీకు కానుకగా అందించాలని. సరైనటువంటి త్రాగునీరు లేక అనారోగ్యానికి గురి హాస్పిటల్కి వెళ్ళి 30,000, 40,000, 70,000 ప్లేట్లెట్స్ పడిపోతే 2 లక్షల రూపాయల వరకు హాస్పిటల్కి ఏదైతే తగలేస్తా ఉన్నారో, అందుకే మీకు విద్యేశ్వరం నుంచి ఏ పొల్యూషన్ లేనటువంటి డైరెక్ట్ మరి త్రాగునీరు అందించి మీ ఆరోగ్యాన్ని కాపాడాలనేటువంటి ఆలోచనతో మన ఎడ్ల బజార్లో సెమ్ముని చెరువుని ఏ రకంగా అయితే అబ్దుల్ కలాం హెల్త్ పార్క్ గా మార్చామో ఆ మాదిరిగా మీ ఇంటి ముందుటే ఆ యొక్క రిజర్వ్ సైట్లన్నీ కూడా పార్కులుగా మార్చాలనేటువంటి ఆలోచనతోటి ఏదైతే 90% పూర్తయినటువంటి ఇల్లు ఏవైతే ఉన్నాయో ఈ 10 సంవత్సరాల్లో మరి 5 సంవత్సరాల్లో మరి వాళ్ళు ఏమి చేయలేనటువంటి స్థితిలో మరి రేపు రాబోయేటువంటి మన ప్రభుత్వంలో, ఎందుకంటే మొన్న చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడ మాట ఇప్పించా, రేపు శ్రావణ మాసంలోనే, శ్రావణ మాసం అంటే ఆగస్టు నెల, మీ అందరినీ కూడా ఇంట్లో పంపించేటువంటి బాధ్యత. 5 రూపాయలకి అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్ని ఈ జగన్మోహన్ రెడ్డి రద్దు చేస్తే నా పాలకొల్లులో మాత్రం ఏ పేదవాడు పస్తులు ఉండకూడదని 5 సంవత్సరాలు కూడా దాతల సహకారంతో అన్నా క్యాంటీనే కాదు, ఎవరైతే మా ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర కూడా వచ్చేటువంటి రోగుల బంధువులు కూడా మరి రుచికరమైనటువంటి వేడి వేడి అన్నం కోడిగుడ్డుతో సహా పెట్టాలనేటువంటి ఆలోచనతో ఆశీర్వదించమని కోరేది ఈ పనులు చేయడానికే తప్ప నా స్వార్థం కాదు. మరి ఇంత సమయం అయినా
ఏదైతే ఉందో, స్వతంత్ర సమరయోధుడిగా ఆయన చేసినటువంటి కృషి ఏదైతే ఉందో మరి ఇదంతా కూడా భావి తరాల వారికి, భవిష్యత్తు తరాల వారికి తెలియజేయాలనే ఉద్దేశంతో మరి బాబ్జీ గారు ఇచ్చినటువంటి సలహా మేరకు, సూచన మేరకే ఆ రోజు నేను 2024 జనవరి 6వ తేదీ నుంచి 2025 జనవరి 6వ తేదీ వరకు కూడా సంవత్సరం పొడవునా కూడా పాలకొల్లు నియోజకవర్గంలో మరి అద్దేపల్లి సత్యనారాయణమూర్తి గారి జయంతోత్సవాల్ని రాజకీయాలకి మరి పార్టీలకి వర్గాలకి అతీతంగా చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒక శాసనసభ్యుడిగా నేను చాలా అదృష్టవంతునని చెప్పి భావిస్తూ ఉన్నా. ఎందుకంటే 2014, 2019లో నేను మొదటిసారి శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 125వ జయంతోత్సవాలను ఘనంగా సంవత్సరం పొడవునా కూడా పాలకొల్లులో నిర్వహించేటువంటి అదృష్టం ఆ రోజు నాకు దక్కింది. అదేవిధంగా 2019, 2024 మరి శాసనసభ్యుడిగా రెండవసారి ఉన్నప్పుడు ఏదైతే విప్లవ వీరుడు మన తెలుగు బిడ్డ అల్లూరి సీతారామరాజు గారి 125వ జయంతోత్సవాలను కూడా సంవత్సరం పొడవునా పాలకొల్లులో నిర్వహించేటువంటి అదృష్టం దక్కింది. అదేవిధంగా ఈరోజు అద్దేపల్లి సత్యనారాయణ మూర్తి గారి 125వ జయంతోత్సవాలు కూడా మరి పాలకొల్లు నియోజకవర్గంలో సంవత్సరం పొడవునా నిర్వహించుకునేటువంటి అదృష్టం కూడా నాకు దక్కింది. నిజంగా నేను చాలా అదృష్టవంతునని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదో కూడా ఎంతో అభిమానంగా ఒక తోబట్టువుగా మరి మా కుటుంబ సభ్యులు మమ్మల్ని ఎప్పుడూ చూసుకునేటువంటి బంగారు ఉషారాణి గారికి కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు మరి మా సోదరిమణి తోబట్టు ఆమెకు కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి.